కొత్త రేషన్ కార్డులకి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకుంటుంటే కొంతమందికి IMPDS No అని, ఇంకా కొంతమందికి IMPDS yes అని చూపించడం జరుగుతుంది.
మరి ఎందుకు ఈ విధంగా చూపిస్తుంది?
చాలామందికి చాలా డౌట్స్ అనేటివి ఉన్నాయి. కాబట్టి ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అనేది పూర్తిగా అంటూ మీరు చూడండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే IMPDS అంటే ఏంటంటే Integrated Management Public Distribution System అనేది అనటం జరుగుతుంది. అదేవిధంగా One Nation One Ration Card అనేది కూడా దీన్ని అనటం జరుగుతుంది. అసలు ఈ One Nation One Ration Card అంటే ఏంటంటే ఇది 2018లో అంటూ ఈ One Nation One Ration Card అనేది తీసుకురావడం జరిగింది. అందువల్ల ఈ రేషన్ కార్డ్ అనేది తీసుకురావడం జరిగిందంటే ఎవరైతే ఇతర రాష్ట్రాలకంటూ వలస వెళ్ళే వాళ్ళు, వలస కూలీలుగా వెళ్ళేవారు వాళ్ళకంటూ ఈ One Nation One Ration Card అనేది తీసుకురావడం జరిగింది. మరి ఈ One Nation One Ration Card అనేది ఎవరికి ఇస్తారు అనేది చూసుకున్నట్లయితే అంత్యోదయ అన్న యోజన NFC card ఉన్నవారికి, అదేవిధంగా PHH అంటే priority house holder NFC card ఉన్నవారికి అంటూ ఈ One Nation One Ration Card అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరిదైతే ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు వారి స్టేటస్లో అంటూ IMPDS yes అనేది చూపిస్తుందో వారికంటూ ఈ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ అంత్యోదయ కార్డు అదేవిధంగా PHH అంటే ప్రయారిటీ హౌస్ హోల్డ్ కార్డు అనేది ఎవరికి ఇస్తారనేది చూసినట్లయితే ఎవరైతే వలస కూలీలు ఉన్నారో, అదేవిధంగా ఒంటరి మహిళ, అదేవిధంగా మేస్త్రీలు, వికలాంగులకు అనేది ఈ అంత్యోదయ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ కార్డు గురించి ఇంకా పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి లేదా మీ MRO ఆఫీస్కి అంటూ వెళ్ళి దీనిపై మీరు పూర్తి వివరాలు అనేది ఇంకా తెలుసుకోవచ్చు. ఈ కార్డుకి ఏ విధంగా అప్లై చేయాలి, ఏమేమి ఏ విధంగా అప్లై చేయాలనేది అక్కడికి వెళ్ళి మీరు అడిగినట్లయితే మీరు పూర్తి వివరాలు అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డ్ స్టేటస్ చెక్ చేసేటప్పుడు ఒక్కోసారి మనకంటూ స్టేట్ అని లేదా NFSA అనేది మనకంటూ చూపించడం జరుగుతుంది. NFSA అనేది చూపిస్తే వారు అనేది ఈ దేశంలో ఎక్కడైనా రేషన్ అనేది తీసుకోవచ్చు. ఇంత మునుపు చెప్పిన కదా, అంత్యోదయ కార్డుకి సంబంధించిన ఈ IMPDS yes అనేది చూపిస్తుందో వారు అనేది ఈ NFSAకి సంబంధించిన వాళ్ళు అవుతారు. వారు అనేది ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్ళి వారు అనేది రేషన్ అనేది పొందవచ్చు.
అదేవిధంగా స్టేటస్లో చెక్ చేసేటప్పుడు స్టేట్ అనేది చూపిస్తే ఎవరైతే IMPDS No అనేది చూపిస్తుందో వారనేది స్టేట్ వైజ్గా అంటూ రేషన్ అనేది పొందాలి. అంటే మీరు స్టేట్లో, ఈ తెలంగాణ స్టేట్లో అనేది ఎక్కడైనా మీరు రేషన్ అనేది పొందవచ్చు. అంటే దేశంలో ఎక్కడైనా కాదు, స్టేట్లో మాత్రమే ఎక్కడైనా రేషన్ అనేది పొందాలి. కాబట్టి ఇందుకు సంబంధించిన ఎవరిది అయితే IMPDS No అనేది ఇది రెగ్యులర్గా ఉంటుంది. ఎవరి అయితే ఇంత మునుపు చెప్పాను కదా, అంత్యోదయ కార్డుకి సంబంధించిన వారికి మాత్రమే NFSA card అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. NFSAకి అర్హులైతే వారంటూ మీ సేవకి లేదా MRO ఆఫీస్కి వెళ్ళి మీరు పూర్తి వివరాలు అనేది ఇంకా తెలుసుకోవచ్చు. సో ఇది ఎవరైతే కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకుని వారి స్టేటస్ అనేది చెక్ చేసేటప్పుడు వారికంటూ IMPDS No అనేది ఎక్కువ చూపించడం జరుగుతుంది. వారనేది చాలా డౌట్స్ అనేది పడి వారంటూ ప్రతి వీడియో కింద అనేది అన్న ఇది IMPDS No అంటే ఏంటి, నో అంటే ఏంటి అనేది చాలామంది అనేది కామెంట్ కూడా చేయడం జరిగింది. దానిపై ఒక వీడియో తీసి మీకంటూ పూర్తిగా మీ డౌట్స్ అనేది క్లియర్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అనేది మీ ముందుకు తేవడం జరిగింది. సో ఇది మీరు డౌట్స్ అదేవిధంగా దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీరు అంత్యోదయ కార్డుకంటూ మీరు అర్హులైతే మీరు దానికంటూ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది, దానికంటూ అప్లై చేయాల్సి ఉంటుంది. దానికి ఇంకా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ సేవకి లేదా MRO ఆఫీస్కి అనేది వెళ్ళి మీరు పూర్తి వివరాలు అనేది తెలుసుకోవచ్చు, ఎవరైతే NFC కార్డుకి అంటూ అర్హులైన వాళ్ళు. అదేవిధంగా ఇది రెగ్యులర్గా నడిచేది అంటే ఇది IMPDS No అనేది చూపిస్తున్న అది రెగ్యులర్గా అది కామన్ విషయమే, అది మీరు ఏమి ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి మీరు అనేది దిగులు చెందకుండా ఫ్రీగా అనేది ఉండొచ్చు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంటూ మీ వరకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. So thank you for watching.